No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకున్నారు ఒకటి రెండు సార్లు దగ్గరకు వెళ్ళి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. కుదరకపోతేనే ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఇటుక రెక్కల అబ్రాస్ అండి. ఇటుక రెక్క అబ్రాసు పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. లేదా మైల, ప్రాంతాన్ని బట్టి ఇటుక రెక్కల అబ్రాస్ అంటారు లేదా మైల అంటారు. కోడిపిల్ల అయితే ఫుల్ డబల్ బాడీ, చాలా మంచి కండిషన్లో ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే మూడు నుండి నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పదిహేడు నెలలు, అంటే సంవత్సరం ఐదు నెలల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే మంచి కండిషన్లో ఉంది, చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ అయితే మనతో వివరించారండి. అలాగే బ్రదర్ అయితే గతంలో కూడా మన ఛానల్లో కొన్ని వీడియోస్ అయితే పెట్టడం జరిగిందండి. రెండు మూడు వీడియోస్ అయితే పెట్టారు. మీరు కూడా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని చూసుకొని అయితే తీసుకోవచ్చండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. అలాగే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు, లైట్గా డిస్కౌంట్ అయితే ఉంటుంది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా గుడివాడ అండి. కృష్ణా జిల్లా గుడివాడ నుండి బ్రదర్ సంతోష్ గారికి సంబంధించిన కోడండి ఇది. కావాలి అనుకున్న వారు బ్రదర్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తానండి, సంప్రదించవచ్చు. టైం పాస్గా ఎవరు చేయొద్దు. అలాగే ఒకటి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే చూసుకొని తీసుకోండి. Eight thousand five hundred rupees చెప్తున్నారు ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.